Welcome back to Sweety cooking channel అండి. టుడే రెసిపీ వచ్చేసి బగారా రైస్ గుత్తి వంకాయ మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్ అయితే. మీరు కూడా ఒకసారి ఫుల్ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, గుత్తి వంకాయ మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ చూసారా ఎంత బాగుందో, ముక్క కూడా మంచిగా ఉడికిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. నేను హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకొని, ఇలా చిన్న వంకాయల్ని తీసుకోండి, నాలుగు పక్కలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో ఉంచుకోండి. ఇప్పుడు మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని సిమ్లోనే వేయించుకోవాలండి. కొంచెం వేగిన తర్వాతనే మిగతా ఇంగ్రీడియంట్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూను ధనియాలు, మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒకదాని ఎమ్మటి ఎమ్మటి వేసుకోవడం వల్ల మనకి సిమ్ములో పెట్టుకొని, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల అన్నీ మాడకుండా మంచిగా వేగుతాయండి. ఇప్పుడు ఇందులో ఐదు ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకొని వేయించుకోండి. చూసారు కదా, ఇలా మంచిగా వేయించుకోవాలి. చూసారా, అన్నీ మంచిగా వేగాయి, ఎలాంటిది మాడకుండా ఎంత మంచిగా వేగాయో. ఇలా వేగితేనే మన కర్రీ టేస్ట్ అనేది కూడా అంత బాగుంటుంది. ఇప్పుడు వీటిని అన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే కొంచెం చింతపండు, ఒక ఇంచు అల్లము, ఐదు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. కొంచెం ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ కారము మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయ అనేది కట్ చేసి వేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టుకొని, చూసారు కదా, ఇట్లా మెత్తటి పేస్ట్ చేసుకోండి. ఒకసారి రుచి చూసుకోండి. దాన్ని నాకు కొంచెం సాల్ట్ అనేది తగ్గింది, అందుకనే వేసుకున్నాను. మీ రుచికి తగ్గట్టుగా స్పైసెస్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి వంకాయ ముక్కలలో పెట్టేసుకుందాము. నేను ఎలా పెట్టుకోవాలో ఒకటి పెట్టి చూపిస్తున్నానండి.
ఇలానే మొత్తం అన్ని ముక్కలకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ముక్కకు కూడా మసాలా అనేది ఉండి మంచిగా బాగుంటుందండి. ఉప్పు కారం అనేది పట్టి చూసారు కదా, ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ పడుతుందండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి, కొంచెం మీడియం సైజు ఉల్లిపాయ ఉంటుంది కదండి, దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని మంచిగా కలుపుకొని కొంచెం వేగాలి ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేవి. చూసారు కదా, ఇలా ఇలా మంచిగా వేయించుకోవాలి. దీంట్లో ఇప్పుడు వన్ టేబుల్ స్పూను పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం ముందుగా వంకాయలలో మసాలా పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలన్నీ ఇలా వేసేసుకోండి. వంకాయ ముక్కల్ని ఇలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, చాలా వాటికి కొంచెం మగ్గాయండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. ఇట్లా మగ్గిన తర్వాతనే మనం మసాలా పేస్ట్ అనేది వేస్తే చాలా బాగా ఉడుకుతుంది వంకాయ అనేది కూడా. చూసారు కదా, కొంచెం మగ్గాయి వంకాయ ముక్కలు అనేవి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ పెట్టుకోగా కొంచెం మిగిలింది కదండి, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోండి. మంచిగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించండి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ అనేది పోసుకోవాలి. మీరు చూసుకోండి, చూసుకొని మీ గ్రేవీ ఎలా కావాలో అలా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకొని పోసుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ అంతా పోసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. నాకు కొంచెం తగ్గిందండి, అందుకనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాయి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. చూసారు కదా, ఇట్లా వంకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి. గ్రేవీ అనేది కూడా చిక్కపడిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అనేది కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకోండి. చాలా చాలా బాగుంటుందండి గుత్తొంకాయ కర్రీ అనేది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూసారు కదా, చాక్ అనేది స్మూత్గా దిగిపోవాలి. ఒకవేళ ఉడకలేదంటే ఒక టూ మినిట్స్ ఉంచండి. ఉంచడం వల్ల ముక్క కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాతనే వేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తినాలా అని. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని గుత్తొంకాయ మసాలా కర్రీ అనేది అయిపోయిందండి. ఇప్పుడు బగారా రైస్కి చూద్దామండి. ఒక గిన్నె పెట్టుకొని నేను సోనా మసూరి రైసే వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి. మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మీకు కావాలంటే నెయ్యి కూడా వాడుకోవచ్చు. దీంట్లో స్పైసెస్ అన్నీ వేసుకోండి. కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకొని ఐదు పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. వన్ టేబుల్ స్పూను షాజీరా కూడా వేసుకోండి. నేను ఇందాక మర్చిపోయాను వేయడము. ఇలా వేసుకొని కలుపుకోండి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం మగ్గుతాయి.
చూసారు కదా, కొంచెం చాలా వాటికి మగ్గాయండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది one and half tablespoon దాకా వేసుకోండి. ఫ్రెష్ది అయితేనే చాలా టేస్ట్ ఉంటుందండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోండి. ఈ రైస్కి సరిపడా టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకున్నాను సాల్ట్ అనేది. ఇలా వేసుకొని కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కూడా పోతుందండి ఇలా మగ్గించుకోవడం వల్ల. చూసారు కదా, మంచిగా పచ్చివాసన పోయి మంచిగా మగ్గిపోయాయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాసు బియ్యం తీసుకున్నాం కదండి, ఒకటికి రెండు చొప్పున మూడు గ్లాసులు నీళ్ళు తీసుకొని పోసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మీరు కొంచెం వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పొంగు రావాలండి. చూసారు కదా, ఇలా పొంగు వస్తుంది. మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదండి, అరగంట. ఆ బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి కలిసేదాకా. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల దాకా ఉడికించండి. చూసారు కదా, అన్నం అనేది దగ్గరకు వచ్చేసింది. వాటర్ అనేది మనకు తగ్గిపోయింది, నీళ్ళు అనేవి. ఇప్పుడు ఎసరు తగ్గిపోయింది కదండి. ఇలా వచ్చినప్పుడు మనము సిమ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా వదిలేయండి. ఇప్పుడు నేను పది నిమిషాలు ఎంత చూస్తున్నాను. చూసారు కదా, నీరంతా ఇంకిపోయి రైస్ కూడా చాలా పొడి పొడిగా వస్తుంది. అన్నం కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. మీకు ఎక్కడ ముద్ద ముద్దగా రావడం కానీ అలా ఏం జరగదు. కరెక్ట్గా చెప్పినట్టుగా వాటర్ అనేది వేసుకోండి. నీళ్ళు పోసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూసారు కదా, చాలా బాగా ఉంటుందండి. మామూలు రైస్తో కూడా ఇట్లా పొడి పొడిగా బగారా రైస్ అనేది చేసుకోవచ్చు.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి, అంతే. అందరికీ ఎంతో ఇష్టమైన బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా బగారా రైస్ గుత్తొంకాయ కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.